నమస్తే అందరికీ. రాష్ట్రంలో మొన్న 4 రోజుల క్రితం జరిగిన ప్రకాశం జిల్లాలో జరిగిన ఒక సంఘటన, దాదాపు అక్కడ జరిగిన సంఘటనలో మాదిగ సామాజిక వర్గం చాలా వరకు ఇబ్బందులు గురై సమస్యాత్మకంగానే ఉన్నారు. మరి ఇక్కడ ఉండే రాష్ట్రంలో ఉండే మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కడ కూడా ఎలాంటి మాటలు మాట్లాడడం లేదు, అక్కడ ఆ విషయాలను ఖండించడం లేదు. అలాగే తిరువూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారి పైన ఒక క్రమశిక్షణ కమిటీ చాలా వరకు కొలికపూడి ఆయనదే తప్పు అని ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ స్టేట్మెంట్లో వచ్చింది. ఎక్కడైనా కానీ మాదిగ సామాజిక వర్గానికి కానీ, ఎస్సీలో ఉండే మాల సామాజిక వర్గానికి కానీ ఎవరికి ఎన్ని విధాలుగా ఏ సమస్యలు వచ్చినా ఏ ఇబ్బందులు వచ్చినా రాష్ట్రంలో చాలా వరకు సంఘాలే మాట్లాడుతున్నారు, సంఘ నాయకులే మాట్లాడుతున్నారు. కానీ రాష్ట్రంలో ఉండే పార్టీలలో అధికారంలో అధికార పార్టీలు ఎక్కడ కూడా మాట్లాడకుండా వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు మాట్లాడాలి. అధికార పార్టీ ఏ పార్టీ అయినా కానీ ఆ పార్టీలో ఉండే వ్యక్తులు మాట్లాడే విధంగా చొరవ తీసుకోవాలి. ఖచ్చితంగా ఆ విషయాలను ఖండించాలి. ఎవరైతే ప్రజలను మాటి మాటికి ఇబ్బందులు గురి చేస్తున్నారో, పేద వర్గాలను ఎవరైతే ఇబ్బందులు గురి చేస్తారో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఖండించే విధంగా హైకమాండ్తో మాట్లాడుకొని, మీ అధినాయకత్వంతో మాట్లాడుకొని ఇలాంటి పొరపాట్లు చేస్తున్నారని కూడా మాట్లాడాలి. ఖచ్చితంగా మేము తెలియజేస్తున్నాం Mahajana Rashtra Samithi నుండి ఎవరికి ఏ విధంగా ఇబ్బందులు గురవుతున్నారు, సంఘ నాయకులు మాత్రమే పలకరిస్తున్నారు, పరామర్శిస్తున్నారు తప్ప రాజకీయంగా ఉండే 29 మంది ఎమ్మెల్యేలు కానీ నలుగురు ఎంపీలు కానీ ఎక్కడ కూడా ఎవరు కూడా నోరు మెదపకుండా సైలెంట్గా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదని తెలియజేస్తున్నాం. అదేవిధంగా కొలికపూడి శ్రీనివాసరావు గారిని రకరకాలుగా ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు కొనసాగుతున్నారు. కానీ ఒకటే విషయం తెలియజేస్తున్నాం, గౌరవ ముఖ్యమంత్రి వారికి కానీ, లేదంటే లోకేష్ గారికి కానీ, అలాగే డిప్యూటీ సీఎం గారికి కానీ వీళ్ళు ఖచ్చితంగా ఒక న్యాయపరమైన సిద్ధాంతంతో ముందుకు వెళ్ళే నాయకులను ఖచ్చితంగా ఎంకరేజ్ చేసే విధంగా మీ రాష్ట్ర ప్రభుత్వం, మీ రాష్ట్ర అధికారం ఖచ్చితంగా మీ పనితీరు కరెక్ట్గా ఉండాలని కూడా Mahajana Rashtra Samithi మరీ మరీ తెలియజేస్తున్నాం. చాలా జాగ్రత్తగా ఎక్కడ ఎవరికి ఇబ్బందులు గురి అయినా కూడా రాష్ట్రంలో చాలా వరకు ఖండించే ప్రయత్నాలు చేయకపోతే అది పూర్తిగా మీకు ఈ సామాజిక వర్గాలకు ద్రోహం చేసినట్టే లెక్క. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోవాలని కూడా Mahajana Rashtra Samithi తెలియజేస్తాం.